Shri గురుభ్యో నమః. అందరికీ ఒక విన్నపం. వచ్చే నెల మూడవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు Swamiji Syamalanandanadha చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో విశేషంగా దేవీ నవరాత్రులు మన విశాఖపట్నం ఎంఎంటీసీ కాలనీ సీతమ్మధారలో విశేష చండీ సప్తశతి నవావరణార్చన ఇత్యాది హోమాది కార్యక్రమాలు కూడా ప్రతిరోజు కూడా నిర్వర్తించబడుతూ ఉన్నది. ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవచ్చు. మీ స్వహస్తములతో విశేషమైనటువంటి మూలమంత్ర చండీ సప్తశతి హోమాల కార్యక్రమాలు కూడా చేయించడం జరుగుతూ ఉన్నది. ఎవరైనా హోమం చేయించుకోవాలనుకున్న వారు ముందుగా ఈ కింది ఇచ్చేటటువంటి నెంబర్లకు సంప్రదించినట్లయితే పూర్తి వివరములు మీకు తెలపగలరు. అలాగే మీకు తెలిసిన వారికి, మీ స్నేహితులకి, మీ కుటుంబ సభ్యులకి ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా ఈ సౌభాగ్యమైనటువంటి యజ్ఞంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమం మన విశాఖపట్నంలో జరుగుతుంది కనుక అందరూ ఆహ్వానితులే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే మనకు. జై జగన్మాత.